వేదికను అలంకరించిన పెద్దలు.
జై హింద్, జై తెలుగుదేశం.
ఇప్పుడు ఇందాక మన మహిళలు చెప్పారు, అక్క వాళ్ళు, హేమలత గారు సొంత
నియోజకవర్గంలో ఉన్న మహిళలందరికీ మహిళా బేరీలాగా మేము చెప్పాము. ఇది ఎలక్షన్లో పబ్లిసిటీలో ఎలక్షన్ ప్రచారంలో భాగంగా పెట్టాం. వీళ్ళకి వాళ్ళకున్న ఆస్తి హక్కు ఒక విలువను చెప్పాం. అలాగే అది మనం స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు వీళ్ళ సమానత్వం కోసం చేసిన ప్రయత్నం గురించి ఇదంతా టీడీపీ చేసింది. అలాగే వీళ్ళకి టీడీపీ ప్రభుత్వం ఏమేమి పథకాలు ఇచ్చింది అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం. అంటే ఇప్పుడు రాబోయే ఈ ఎన్నికల్లో కూడా మీరందరూ ఓటేయండి, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయండి, చంద్ర టీడీపీ పార్టీని గెలిపించమని అడిగాము. దానికి కారణం ఏంటంటే సూపర్ సిక్స్ అనే ఒక మంచి స్కీమ్స్ ఏర్పాటు చేశారు. దానిలో సగం స్త్రీలకు ఉపయోగపడే ఉన్నాయి. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, అలాగే మూడు సిలిండర్లు సంవత్సరానికి వీళ్ళకి ఇవ్వటానికి, అలాగే వీళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుండి నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా పదిహేను వందల రూపాయలు ప్రతి ఆడపిల్లకి ఇవ్వటానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇవన్నీ వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసామండి. దానివల్ల మేము గురజాల జగన్మోహన్ గారిని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా ఓటేయమని చెప్పి మేము అభ్యర్థించామండి.
ఈరోజు మహిళా మీరు విజయవంతంగా చాలా మంది వచ్చారు కదా, మరి విజయ
చాలా మంది పిలిచిందే తడవగా రెండు రోజులు షార్ట్ నోటీసులు ఇస్తే వేలల్లో వచ్చారు. అంటే ఈ ఉత్సాహం చూస్తుంటే వీళ్ళు కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని, పార్టీని ప్రభుత్వానికి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారని ఒక ఇండికేషన్ ఇచ్చారు.
ఇందాక మన అక్క కూడా చెప్పారు, మనకి కరెక్ట్ గా గంగా జాతర వస్తుంది చిత్తూరులో. అలాగే ఈనాడు ఎన్నికలు కూడా వచ్చాయి. ఎప్పుడెప్పుడు మా చంద్రబాబు నాయుడిని గెలిపించి మహిళల యొక్క కష్టాలు తీరుతాయని మా మహిళలను ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలా హామీలు చెప్పి ఒక్కదాన్ని కూడా నెరవేర్చకుండా మా మహిళల మీద నిత్యావసర ధరల నుంచి మద్యపాన నిషేధం కానివ్వండి, మహిళల మీద అత్యాచారాలు కానివ్వండి, ఇలా ఎన్నో రకాలుగా ఈరోజు మహిళలు బాధపడుతున్నారు. కాబట్టి మనం ఇంకొకటి ఆలోచించాలి. కడపలో మొన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సొంత ఆడబిడ్డ, ఇంటి ఆడబిడ్డ వేష చీర కట్టుబట్టు గురించి మాట్లాడేదంటే అతను సంస్కారంగా మహిళలకి, రాష్ట్రంలో మహిళలకి ఏమి ఇస్తారు సందేశం అని మేము అడుగుతున్నాం. కాబట్టి అలాంటి నాయకుడిని తరిమి తరిమి కొట్టాలని మా మహిళలు ఇదైపోయారు. ఎక్కడికి వెళ్ళినా సభలకి మహిళలు తండోపతండాలుగా వస్తున్నారు. కుప్పంలో కూడా మనం చూసాము, మహిళలే స్వచ్ఛందంగా నామినేషన్ కూడా వచ్చారు. కాబట్టి ఈ చిత్తూరు జిల్లాలో, చిత్తూరు పార్లమెంట్ లో మహిళలందరూ తెలుగుదేశానికి ఇద్దరు ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించ గెలిపించాలని మే పద్మూడో తారీఖు అందరూ వచ్చి ముందే ఓట్లేసి గెలిపించి చంద్రబాబు నాయుడు ఆనాడు ఏదైతే శపథం చేశారో చట్టసభల్లో ఆయన సీఎం అయ్యి మళ్ళీ చట్టసభలకి వెళ్తారని మేము మహిళల ద్వారా తెలియజేసుకుంటున్నాం.
నారీ బేరీ జరిగింది. మరి ఈ నారీ బేరీ కార్యక్రమానికి ఆశేష మహిళా లోకమంతా కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చారు. మరి వాళ్ళందరి ఉత్సాహం చూస్తా ఉంటే రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే అని ఘంటాపదంగా తెలియజేస్తున్నారు. మరి ఈ రోజు మహిళలంతా ఎంతో ఉత్సాహంతో ఎప్పుడెప్పుడు మే పదమూడవ తేదీ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఎన్నికల జాతర వస్తుందా, వాళ్ళందరూ కూడా తమ అమూల్యమైన ఓట్లను రెండు కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి సైకిల్ గుర్తుకు వేయాలని ఊవిళ్ళు ఊరుతున్నారు. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం సూపర్ సిక్స్ కార్యక్రమాలు ప్రకటించిందో అందులో భాగంగా ఎంతమంది పిల్లలున్నా కూడా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు వాళ్ళ తల్లి అకౌంట్ లో వేస్తారు. అంటే ఒకవేళ ఆ కుటుంబంలో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకు కూడా పదహైదు వేల రూపాయలు వేస్తారు. అంతేకాకుండా మహిళలకి వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు, అంటే భర్త పైన ఆధారపడకుండా చిన్న చిన్న ఖర్చుల కోసం వాళ్ళని అడగకుండా, అంటే ఒకవేళ మహిళ ఇంట్లో ఒక ముగ్గురు నలుగురు ఆడవాళ్ళు ఉన్నా కూడా వెయ్యిన్ని ఐదు వందలు వెయ్యిన్ని ఐదు వందలు అట్లా నలుగురికి కూడా వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు వస్తుంది. ఉచితంగా బస్సు ప్రయాణము, ఇవన్నీ కూడా ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు. మరి మహిళలకి పెన్షన్ కార్యక్రమాన్ని కూడా నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అంటే దాదాపు ఆ యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల నుంచి రెండు వేలు, రెండు వేల నుంచి ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు చేపడుతున్నారు. ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు ఉపాధి కల్పిస్తాను, నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. మరి ఇట్లాంటి అద్భుతమైన కార్యక్రమాలు, అంతేకాకుండా మౌలిక వసతులన్నీ కూడా కల్పిస్తాను అని చంద్రబాబు గారు చెప్తున్న ప్రతి మాటను ప్రజలు విశ్వసిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. అందుకోసం మహిళా మండలంతా కూడా తమ అమూల్యమైన ఓట్లను సైకిల్ గుర్తుకు వేసి ఇద్దరు అభ్యర్థులను కూడా ఘంటాపదంగా గెలిపిస్తారని విశ్వసిస్తున్నాం.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మా చిత్తూరు నియోజకవర్గంలో నారీ బేరీ కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. అందరం కూడా మా మహిళా మనులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ ఉన్నారు అనడానికి ఈ రోజు వచ్చిన మహిళలే నిదర్శనం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాటు ఏ రకంగా ఇబ్బంది పడ్డారు అంటే అది ఎక్కువ మహిళలకే తెలుసు. ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోయి కరెంటు బిల్లులు కానీ, ట్యాక్సులు కానివ్వండి, నిత్యావసర సరుకులు కానివ్వండి, పెట్రోల్ డీజిల్ అన్ని కూడా కుటుంబాన్ని ఈదుకు రావాలంటే భారం అయిపోయి మహిళలు చాలా రకంగా కూడా చాలా బాధపడ్డారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నారు, మే పదమూడవ తారీఖు ఎప్పుడు వస్తుందా, వాళ్ళ యొక్క అమూల్యమైన ఓట్లను ఎంపీ అభ్యర్థి గారైన ప్రసాద్ రావు గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి గారైన గుర్జాల జగన్మోహన్ గారికి కూడా రెండు సైకిల్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కూడా ప్రజలందరూ కూడా ఈ రోజు ఆనందంగా ఉన్నారు. మేము కూడా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాము. ముఖ్యంగా మహాశక్తి ద్వారా మహిళలకి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తూ ఏదైతే ప్రతిరోజు కూడా అందరూ ఇంటింటికి వెళ్ళి చెప్తున్నామో ప్రతి కుటుంబానికి కూడా మూడు సిలిండర్లు ఉచితంగా, అలాగే ఆడబిడ్డ నిధి వెయ్యి ఐదు వందల రూపాయలు, ప్రతి చదువుకునే బిడ్డకి పదహైదు వేల రూపాయలు కానివ్వండి, మహిళలకి బస్సు ఉచిత ప్రయాణం కానివ్వండి, నిరుద్యోగ భృతి కానివ్వండి, యువతకు మంచి ఉద్యోగాలు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యాయి. వాళ్ళకంటూ కూడా ఒక నమ్మకం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ఇవన్నీ జరుగుతాయి అని. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసే నాటకాలు ముందేదో కోడికత్తి డ్రామా చేశాడు, అలాగే కుటుంబ సభ్యుడు సొంత చిన్నాన్ననే కూడా చంపి గొడ్డలి వేటుతో వేసి అది గుండె గుండెపోటుతో మరణించారని చూపించే విషయాలన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు. తన తల్లిని చెల్లినే గౌరవించలేని వాడు ఈ రోజు మహిళలకి ఎలాంటి సపోర్ట్ ఇస్తారు అనేది కూడా మహిళలందరూ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి రాబోయేది తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది. కాబట్టి దయచేసి మా ప్రజలందరికీ మరొకసారి విన్నవించుకునేది ఒకటే, మీ విలువైన రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకే వేసి మా అభ్యర్థుల్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని కూడా కోరుకుంటున్నాం. Thank you.
ఓకేనా? అందరికీ నమస్కారం. మరి ఈరోజు మహిళా బేరీ అని అనేసరికి మరి ఇంతమంది మహిళలు మరి పార్టీ ఆఫీస్ దగ్గరికి రావటం జరిగిందంటేనే మరి ఇది ఒక చాలా శుభసూచకం అనేసి మేము అనుకుంటున్నాం. ఆ రోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఏదైతే మహిళలకి మరి మహిళలకి ఆర్థికంగా వాళ్ళు ఎదగాలన్న ఉద్దేశంతో మరి ఆ రోజు ఆశ కల్పించడం కానివ్వండి, మరి మహిళా విశ్వవిద్యాలయాన్ని మన తిరుపతిలో ఏర్పాటు చేయటం కానివ్వండి, దాని తర్వాత వచ్చిన మన చంద్రబాబు నాయుడు గారు మరి మహిళలందరూ పొదుపు చేస్తే డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేయటం కానివ్వండి, అదేవిధంగా మరి దీపం పథకం ద్వారా మరి ఆ రోజే గ్యాస్ ఏర్పాటు చేయటం జరిగింది. ఇవన్నీ రాబోయే కాలంలో కూడా మరి చంద్రబాబు నాయుడు గారే కావాలనుకునేదానికి ముఖ్యంగా ఆ రోజు మరి ఆయన చేసిన అభివృద్ధి పథకాలే ఈ రోజు ఇదవుతుంది. అదేవిధంగా మన చిత్తూరు టౌన్ కూడా మరి ఆ రోజే ఎన్టీఆర్ జలాశయం అనేసినప్పుడు ఏర్పాటు చేయటం జరిగింది. దాని తర్వాత అడవిపల్లి రిజర్వాయర్ ద్వారా కూడా మరి చిత్తూరులో మరి మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసేదానికి కూడా మరి ఏర్పాట్లు జరిగింది. అంటే ఎన్ని రకాలుగా చూసినా కూడా మన జిల్లా అభివృద్ధి కోసం మరి ఇప్పుడు వచ్చిన పార్లమెంట్ అభ్యర్థి కానివ్వండి, అదేవిధంగా మరి ఎమ్మెల్యే అభ్యర్థి కానివ్వండి, మన మన జిల్లాలో మరి ఎక్కువ మ్యాంగో ఇది ఉంది కాబట్టి మ్యాంగో పల్ప్ ఇండస్ట్రీస్ కూడా మరి ఎక్కువ ఏర్పాటు చేసేదానికి ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడో మరి మరి ఎన్టీ రామారావు గారు ఆయన ఫస్ట్ సీఎం అయినప్పుడు మనకి ఇక్కడ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజీకి గుడిపాల మండలంలో కూడా మనకి ఫౌండేషన్ వేయడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి కానివ్వండి, మన చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఇద్దరు కలిసి కూడా మళ్ళీ అగ్రికల్చర్ హార్టికల్చర్ రెండింటికి సంబంధించిన పాలిటెక్నిక్ కాలేజీని కూడా ఏర్పాటు చేస్తామనేసి మరి హామీలు ఇవ్వటం జరిగింది. అంటే ఇవన్నీ చూసినప్పుడు మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే మరి మా మహిళా తల్లిదండ్రులు అందరూ కూడా ఆలోచించి ఈ రోజు ఈ సభకు రావడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.